ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం మూలగుంటపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ మండలాధ్యక్షుడు చీమకుర్తి వెంకటేశ్వర్లు ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఐటీఐ కాలేజీలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ప్రారంభించారు. చీమకుర్తి వెంకటేశ్వర్లు పటానికి నివాళులు అర్పించిన అనంతరం మంత్రి స్వామి మాట్లాడుతూ చీమకుర్తి వెంకటేశ్వర్లు పార్టీకి చేసిన సేవలు మరువలేనివని కొనియాడారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, సుదీర్ఘకాలం మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి హయాం నుంచి గత 2 సంవత్సరాల వరకు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలంగా సింగరాయకొండలో ఉన్నటువంటి వెంకటేశ్వర్లు గారి రెండవ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. దాంతో పాటు ఈ రోజున పార్టీ తరఫున వాళ్ళకి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయటం చాలా అభినందనీయం. మనకి వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ చిరస్మరణీయులుగా వారి సేవల్ని కొనియాడుకోవాల్సిందిగా బాధ్యత ఉందని చెప్తూ సెలవు తీసుకున్నాను.